కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
ఏమిటంటే అని చెప్పాలి.
ఏమిటంటే చీపురి.
చీపిరి. చీపిరి రైట్ ఆన్సరా? కాదు. ఓకే, అదే మైక్ ఇక్కడ ఇవ్వండి. శ్రీవల్లి ప్రయత్నం చేసింది కానీ రీచ్ కాలేకపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ధనుష్.
ఇప్పుడు ధనుష్.
ధనుష్ చెప్తాడు ఇప్పుడు.
దా, కూర్చో.
ఆ క్వశ్చన్ రిపీట్ చేయండి బాబు. Hello, hello.
కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఆన్సర్?
ఏదో స్టైల్ కొట్టిండు కానీ ఆన్సర్ వస్తలేదు.
10, 9, 8, 7, 6, 5, 4, 3,
2, 1. Last chance miss అయిపోయింది. Next chance goes to Mister Siddharth Netha.
Siddharth, first question repeat చేయి.
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది అనేది దానికి జవాబు ఏంటి అంటే నది.
నది కరెక్టేనా ఆన్సర్? నది కాదా? అయితే ఇంకెవరన్నా ప్రయత్నం చేస్తారా? సరే, బాగా మంచిగా ప్రయత్నం చేసినావు కానీ రీచ్ కాలేకపోయినావు.
Good vision, what a thought, what a vision. పిచ్చోళ్ళు అయిపోయారు అంతా ఇప్పుడు. సరే, ఆన్సర్ మీకు చెప్తా. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఆన్సర్ వచ్చేసి మేఘం. మేఘం, క్లౌడ్స్.
మేఘం, మేఘం. ఓకేనా? వచ్చిందా అందరికీ?
అంటే మనం పైకి చూసినప్పుడు పోతుంటుందా?
చప్పట్లు కొట్టండి ఇంకా.
కానీ కాళ్ళు లేవు. వర్షం వస్తుంది, కళ్ళు లేవు. ఓకేనా? అర్థమైందా మీకు? ఇప్పుడు క్వశ్చన్ మళ్ళీ ఎక్కువ, ఇదే క్వశ్చన్ మళ్ళీ ఎక్కువ.
ఇంకోటి, ఇంకోటి.
ఇంకోట.
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. దానికి జవాబు మేఘం.
గుడ్, అందరు చెప్పాలి ఇప్పుడు. పని చేసి ఇచ్చిండు చూడనా?
చెయ్యి మారంగానే ప్రెస్సింగ్ కిందకి.
మేఘం. అశ్విన్, నువ్వు కూర్చో.
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. దానికి ఆన్సర్ మేఘం.
మేఘం ఎందుకని అంటారయ్యా అంటే, మేఘము గాలిలోనే నడుస్తుంది, తర్వాత వర్షిస్తుంది. అదే దాని యొక్క ఉపమానం అని చెప్పాలి.
ఓకేనా?